ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు అని అంటుంటారు. అసొంటి ఎందరో మహానుభావులు అసూలు బాషిర్రు. వాళ్ళు మందిల లేకున్నా వాళ్ళ ముద్దర కానొచ్చేటట్టు చేసుకుర్రు. అసొంటోళ్ళల్లా రామోజీరావు సార్ కూడా ఒకడు. అసొంటి గొప్ప మనిషి రామోజీరావు సారు లోకాన్ని నిడిచిండు. ఇక సార్ను ఆఖరి సారి చూసేటందుకు మస్తు మంది వచ్చిర్రు. ఇక మనం కూడా ఒక్కసారి చూసొద్దాం పారి.
పేపర్లు లేనినాడు ఊళ్ళల్ల పబ్లిక్ తోని పేపర్లు చదివించిండు. టీవీలు లేనినాడు ఊళ్ళల్ల పబ్లిక్ కు టీవీలల్ల వార్తలు చూపెట్టిండు. సినిమాలు తీసిండు, సీరియల్ చేసిండు. యాభై ఏండ్ల కింద పేపర్ పెడితే ఇప్పటికీ చెక్కు చెదరని ముద్దరేసిండు రామోజీరావు సారు. ఎక్కడేమైందో తెలుసుకునేటందుకు యాభై ఏండ్ల కిందనే పేపర్ పెట్టిన కలం యోధుడు ఆయన. ఇప్పుడుగా కలం యోధుని గుండె ఆగింది. అక్షరం రాసే కలం కూడా కన్నీళ్లు పెట్టింది. అసొంటి గొప్ప మనిషి ఇక లేడని తెలిసేటాళ్లకు సినిమాలోళ్ళు, సీరియల్లోళ్ళు, ఇలేకర్లు, రాజకీయ నాయకులు అందరికందరూ రామోజీ ఫిలిం సిటీ బాట పట్టిర్రు ఆఖరి చూపు చూద్దానికి. అట్ట ఒకలెనక ఒకలొచ్చి పూలదండలేసి దండాలు పెట్టుకొని నివాళులు అర్పించారు. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు, హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ, డి మంత్రి పొన్నం ప్రభాకర్, స్పీకర్ గడ్డం ప్రసాద్, మాజీ మంత్రి హరీష్ రావు, కేటీఆర్ సారు, జానారెడ్డి గిట్ల పెద్ద పెద్ద లీడర్లంతా పోయి రామోజీరావు సార్ను ఆఖరి చూపు చూసి నివాళులు అర్పించొచ్చారు. ఇగిటు ఢిల్లీకి పోయిన సైకిల్ పార్టీ పెబ్బ చంద్రాలు సారు, గిలాస పార్టీ పెబ్బ పవనాలు సారు కూడా వచ్చి రామోజీరావు సార్ను ఆఖరి చూపు చూసి నివాళులు అర్పించారు. ఆయనను తలుసుకొని కన్నీళ్లు పెట్టుకున్నారు. గిట్ట ఒకలెనకొకరు వచ్చి ఆఖరి చూపు చూసిర్రు, దండాలు పెట్టుకున్నారు. ఐతారం నాడు రామోజీ ఫిలిం సిటీలున్న రామోజీ స్మృతివనంలో అంత్యక్రియలకు అన్ని తీర్ల సవలతులు చేస్తున్నారు. ఐతారంతోని రామోజీరావు ఆఖరి ప్రస్థానం ముగిసినట్టే ఇక.